అని ఆ చిట్ట చివరి శ్లోకం దగ్గరికి వచ్చేటప్పటికి మనం చెప్తాం సుప్రభాతంలో, స్వామి పుట్టినటువంటి పసి పిల్లవాడు ఉన్నాడు అమ్మ పక్కలో. ఆ పిల్లవాడు క్యార క్యారమని ఏడుస్తున్నాడు. ఇప్పుడు ఆ పిల్లవాడి గురించి ఎవ్వరూ బెంగ పెట్టుకోక్కర్లేదు, బంధువులు ఎప్పుడు బెంగ పెట్టుకోక్కర్లేదు. అమ్మ స్తన్యములోంచి పాలు స్రవించే అనుకోండి, మీరు బెంగ పెట్టుకోక్కర్లేదు. మీరు కోటీశ్వరుడు, కానీ ఆ అమ్మ స్తన్యములోంచి ఒక్క చుక్క పాలు రావట్లేదు. ఆ పిల్లాడి బ్రతుకు కోసమని ఎన్ని కోట్లున్నా ఎంత పరుగులు తీస్తారో, ఎంత భయపడతారో, ఈశ్వర నిజపాద దర్శనము జరగనంతసేపు వాడి జీవితమంతే. ఈశ్వర నిజపాద దర్శనమేనాడు చేశాడో ఆనాడు వాడు ఎంత అర్భకుడైనా తల్లిపాలు దొరికిన వాడితో సమానము. ఆ మాట మనం ప్రతిరోజు చెప్పుకుంటున్నాం స్వామి దగ్గరికి వెళ్ళి. అందుకని స్వామి నాకేమిస్తావో తెలుసా? నా చంటితనంలో అమ్మ పాలు నన్ను రక్షించినట్టు ఎప్పటికైనా నీ నిజపాద దర్శనం నాకు ఇప్పించు అని అడుగుతున్నాం. రేపటి రోజున తన వెండి తొడుగులు తీసి తన నిజపాదములను కొన్ని గంటలు మాత్రమే ఇవ్వబోతున్నాడు ఈశ్వరుడు. ఆ సమయంలో మనం లేమనుకోండి, తోమాల సేవ సమయానికి తొడుగులు మళ్ళీ పెట్టేస్తాడు, ఇక మళ్ళీ కనపడవు పాదాలు. ఎందుకని అంతే, దాని శక్తి అటువంటిది. అపారమైన శక్తి కలిగిన వస్తువుకి శక్తి లేని వస్తువుకి తేడా లేదండి. ఒక చీపురు కట్ట ఉందనుకోండి, మీరు బాల్కనీలో పడేస్తారు. మీరు మెడలో వేసుకునేటటువంటి వజ్రంతో కూడిన బంగారు గొలుసు ఉందనుకోండి, మీరు నిద్ర కళ్ళు పడిపోతున్నా కూడా బీరువా తీస్తారు, లాకర్ తీస్తారు, ఓ చిన్న భరిణె తీస్తారు, అందులో పెడతారు, మూత పెడతారు, లాకర్లో పెడతారు, చెయ్యెట్టి బాగా ఎవడికి కనపడకుండా లోపలికి తోస్తారు, మళ్ళీ తాళం వేస్తారు, మళ్ళీ బీరువా వేస్తారు, మళ్ళీ తాళం వేస్తారు, ఆ తాళం తీసుకెళ్లి తలగడా కింద ఎట్టుకుంటారు, నాలుగు మాటలు తొడుగుకుని అప్పుడు నిద్రపోతారు. ఏం చీపురు కట్ట ఎందుకు పారేదండి? చీపురు కట్ట ఎంతమంది కనపడినా పర్వాలేదు, కానీ బంగారు గొలుసు అలా కనపడితే ప్రమాదం. ఈశ్వర పాదములు కూడా అంతే, అవి కనపడితే చాలా శక్తులు ప్రసరిస్తాయి. కాబట్టి ఎవరెవరు ఆ కాలమునందు అర్హులో వారికి ఇస్తాడు. బాగా జ్ఞాపకం పెట్టుకోండి, శాస్త్రమునందు ఒక గొప్ప రహస్యం ఉంటుంది. ఏమిటో తెలుసా అండి? మూడు ఉంటాయి. దేశము లేదా ఈశ్వరుడు, కాలము, దురితము అని మూడు ఉంటాయి. ప్రతి క్షణం ఈ మూడు కలిసి నడుస్తాయి. అసలైన త్రివేణి సంగమం అదే. ఈ మూడు కలిసి ప్రవాహం కింద పెడుతుంటాయి. పైకి మీకు కనపడే ప్రవాహం ఏదో తెలుసా అండి? కాలము. మీరు ఏం చెప్పగలరంటే ఇలా టైం చూసి ఏడున్నర అయింది. ఇప్పుడు ఈ కాలమునందు అంతర్లీనముగా రెండో ప్రవాహం వెళ్ళిపోతుంటుంది. ఏమిటో తెలుసా అండి? దురితము. ఇది ఎవరికి తెలుస్తుంది? ఎవరికి తెలియదు. ఇప్పుడు ఉదాహరణకి ఏడు గంటల ముప్పై నిమిషములకు నా కన్నుల వెంట నీరు కారి నేను ఏడవవలసినటువంటి నా పాపములు గతంలో చేసిన వాటి ఫలితము అనుభవించేటట్టుగా ఆ కాలము నిర్ణయింపబడి ఉన్నదనుకోండి. ఏడు గంటల ముప్పై నిమిషములకు వాడు కళ్ళమ్మట నీళ్లు పెట్టుకుని ఏడుస్తాడు ఒక చెడ్డో చెడవార్త విని.
అని ఉంది. ఏడు గంటల ముప్పై నిమిషాలకి వాడు స్వామివారి అభిషేక తీర్థము యొక్క వైభవాన్ని వర్ణన చేస్తున్నాడు. ఇప్పుడు వాడి కన్నుల నీరు ఎందుకు కారాలి? వాడికి చాలా ప్రీతి కలిగినటువంటి వారికి ఎవరికో ఏదో దురితము పొంచి ఉంది, దానివల్ల వీడికి కన్నుల నీరు రావాలి. ఈశ్వరుడు దీన్ని లెక్క కడతాడు. ఇది మూడు ఈశ్వరుడు. ఇప్పుడు ఇది ఇవ్వాలా ఇవ్వద్దా? ఇవ్వాలి ఫలితాన్ని. ఇప్పుడు ఏమంటాడో తెలుసా అండి? ఏడు గంటల ముప్పై నిమిషాలకి ఇచ్చే సమయానికి వీడు పూనికతో నా గురించి చెప్పుకుంటున్నాడు కాబట్టి ఏం చెయ్యాలి? ఇవ్వాలి ఫలితాన్ని. ఎలా ఇస్తాను అంటే, కన్నుల నీరు పెట్టుకుని నేల మీద పడి ఏడవలసినటువంటి వాణ్ణి అలా ఎగురుతున్న ఓ పురుగు వచ్చి కంట్లో పడి కళ్ళజోడు తీసి ఇలా ఒత్తుకుని ఇలా తీసేస్తాడు. వాడికి తెలుసా? అలా ఏడవలసిన ఏడుపు ఇలా తీసేశాడు ఈశ్వరుడు. కంటి వెంట నీరు వచ్చిందా లేదా? వచ్చింది. బాధపడ్డాడా లేదా? పడ్డాడు. కానీ చాలా బాధని పెట్టకుండా తీసేశాడు. ఇదే ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అందుకనే కాలము ఒక పవిత్రమై ఉంటుంది, ఒక ప్రత్యేక సమయము. అన్ని వేళలా ఎందుకుండదు అంటే దాని శక్తి ద్విగుణీకృతమైపోతుంది ఆ సమయంలో. రేపు శుక్రవారం నాడు పూరాభిషేకం జరుగుతున్న సమయం, నిజపాద దర్శనం జరుగుతున్న సమయం, మీరు కలశ చేత్తో పట్టుకున్న సమయం, మీరు పాలు తెచ్చి పోస్తున్న సమయం, మీరు ఈశ్వర తీర్థం తీసుకుంటున్న సమయం, మీ కొన్ని కోట్ల పాపరాశిని ధ్వంసం చేస్తున్న సమయం. కాబట్టి మీరు ఎన్ని కన్నీళ్లు మీరు ఇంకా పెట్టవలసిన అవసరం లేకుండా పోతోంది. అంటే ఇప్పుడు కాలము, ఈశ్వరుడు, ఇంత దురితాన్ని మీరు పక్కకి తోసేస్తున్నారు ఒక్కసారి ఆ నిజపాద దర్శనం చేసి. కాబట్టి ఎంత విలువైన సమయమో ఆ సమయమును మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. పెట్టుకుని తండోపతండాలుగా వచ్చి ఈశ్వరుడు ఎవరి సొత్తు అండి? అందరి సొత్తు. ఎప్పుడు అక్కడే పురుషార్థం. ఎవడు అర్థించాడో, ఎవడికి నమ్మకం ఉందో, కాలోహి బలవాన్ కర్త సతతం సుఖదుఃఖయో నరాణాం పరతంత్రాణాం పుణ్య పాపానుయోగత అంటాడు వ్యాసుడు. ఈశ్వరుడి మీద విశ్వాసం ఉండి ఎవడు పరిగెత్తుకొచ్చి ఈ తీర్థం పుచ్చుకుంటున్నాడో వాడు ధన్యాత్ముడైపోతున్నాడు. అక్కడొచ్చింది అభిషేకానికి శక్తి. ఈ శక్తి రావడానికి అమ్మవారికి తగిలి పడుతున్న ఈ అభిషేక జలాలన్నీ. ఎక్కడుంది అమ్మవారు? ఆయన శరీరం అంతా ఉంది లక్ష్మీదేవి. ఆయన లక్ష్మి విడిబడి ఉండరు. ఇదే సీతమ్మ తల్లి సుందరకాండలో చెప్తుంది, శక్త్యా లోభయితున్నాహం ఐశ్వర్యేణ ధనేనవా అనన్యే రాఘవేణాహం భాస్కరేణ ప్రభాయధ.
నాకు సూర్యుడొద్దు, సూర్యుడి కాంతి కావాలి వస్తుందా? రాదు. నాకు పువ్వు వద్దు, పువ్వు వాసన కావాలి వస్తుందా? రాదు. నాకు వజ్రమొద్దు, వజ్రము కాంతి కావాలి వస్తుందా? రాదు. రెండూ కలిసి ఉన్నట్టు నేను ఈశ్వరుడు కలిసి ఉన్నాము. ఈశ్వరుడిని ఆవహించి ఉన్నటువంటి లక్ష్మి అనుగ్రహ ఈశ్వరానుగ్రహ రూపంగా రేపు ఆ ద్రవంలోకి ప్రవేశిస్తుంది. ఆ ద్రవాన్ని మీరు పుచ్చుకోవడమే మీరు ఈశ్వరానుగ్రహాన్ని పుచ్చుకోవడం. కనుక నాకు వద్దండి అలాగా, నాకు అంతమంది లక్ష్ముల అనుగ్రహం నాకొద్దు, నాకు దౌర్భాగ్యం కావాలి, నాకు దురదృష్టం కావాలి, నాకు నిర్ధనుణ్ణి అయిపోవాలి, నేను పిరికివాణ్ణి అయిపోవాలి, నాకు శౌర్యం ఉండకూడదు, నాకు వీరత్వం ఉండకూడదు, నాకు పాండిత్యం ఉండకూడదు, నా ముఖం చూసేటప్పటికి బాబోయ్ వీడొస్తున్నాడు అనుకునేటట్టుగా నా ముఖం ఉండాలి అని ఎవడైనా సంకల్పం చెప్పి పూజ చేస్తాడండి? ఎవడండి? ఎవడైనా ఏమంటాడు? నేను సంతోషంగా ఉండాలి అంటాడు. గృహస్థాశ్రమంలో ఉన్నవాడు మరీ అంటాడు. కనుక ఇన్నిటిని మీకు ఇయ్యగలిగినది ఇది. అదేమిటండి అన్ని అలా ఎలా ఇచ్చేస్తుందండి అని మీకు అనుమానం రావచ్చు. ఒక్క ఉదాహరణ చెప్పేస్తే మీరు పసిగట్టేస్తారు. ట్యూబ్లైట్లు ఉన్నాయి, ఫ్యాన్లు ఉన్నాయి, మైకు ఉంది, ఆ వీడియో కెమెరా ఉంది, అక్కడ జరుగుతున్నటువంటి ఆ మంటపంలో దేవాలయం లోపల స్వామివారి దగ్గర వెలుగుతున్నటువంటి స్వామివారి మీద ఫోకస్ చేయబడినటువంటి దీపాలు ఉన్నాయి. ఇన్ని ఉన్నా ఏది ఉండడం వల్ల ఇవన్నీ పనిచేస్తాయి? మీ కంటికి కనపడని కరెంటు ఉండడం వల్ల. కరెంటు మీకు కనపడుతోందా? మీకు కనపడదు. ఒక కరెంటే ఇన్నిటిని ఇచ్చినప్పుడు ఈశ్వరుడి శరీరమునకు ఆవహించి ఉన్న లక్ష్మి మీకన్నీ ఎందుకు ఇవ్వదు? అందుకనే ఆ ప్రమాణ శ్లోకం. ఇది విశ్వాసము. ఈ పూనిక నీకుంటే ఈశ్వర అభిషేక తీర్థము నన్ను ఉద్ధరించగలదు అని నువ్వు నమ్మి పుచ్చుకుంటే నీ నమ్మకంలో ఈశ్వరుడు ఉన్నాడు. నీకు నమ్మకం లేకపోతే చెట్టు మీద అది కొమ్మ, నువ్వు అది బొమ్మ అనుకుంటే నీ కబ్బోర్డ్లో బొమ్మ, అది నువ్వు దేవుడు అనుకుంటే నీ పూజా మందిరంలో అమ్మ. ఎక్కడుంది మార్పు? నీ విశ్వాసంలో ఉంది మార్పు. కాబట్టి విశ్వాసము చేత ఫలితం వస్తుంది. అంతేకాని విశ్వాసహీనుడై పుచ్చుకున్నాడు అనుకోండి, అది ఫలితం ఇవ్వదు. అందుకే ఏకకాలమునందు పూజ జరిగితే కొందరు ఫలితాన్ని పొందుతారు, కొందరు పొందలేకపోతారు. కారణం ఏంటో తెలుసా అండి? సంశయాత్మ వినశ్యతి. ఆవడలా చెప్తాడు తినే ఏమిటండి ఇలా పుచ్చేసుకుంటేట వీరత్వం వచ్చేస్తుందంటే, శౌర్యం వచ్చేస్తుందంటే, అది వచ్చేస్తుందంటే, ఇది వచ్చేస్తుందంటే, అంటే మనం మళ్ళీ ఖండించడానికి వీలు లేకుండా కరెంట్ అంటాడు, మెయిన్ అంటాడు, వీడియో అంటాడు.
ఉంటిదండి అలాగే గడిపేస్తున్నాడు ఆయన అన్నారనుకోండి, నాకేం పోయింది? నిన్ను సేవింపగ నాపదల్పడమని, నిత్యోత్సవంపని, జనమాతృండనని, సంసార మోహంబు పైగొనని, జ్ఞానము గల్గని, గ్రహగతుల్ కుందింపని, మేలు వచ్చిన రాణి అవి నాకు భూషణములే శ్రీకాళహస్తీశ్వర. విశ్వాసం లేకపోతే చెడిపోయేటటువంటి వాడు పుచ్చుకున్నవాడు. కాబట్టి విశ్వాసముతో పుచ్చుకోవాలి. విశ్వాసముతో పుచ్చుకున్నారని నమ్మకం ఏమిటి? పెద్దలు చెప్పిన మాట విని ప్రవర్తించి పుచ్చుకోవాలి. కనుక రేపటి రోజున మీరందరూ కూడా చక్కగా అటువంటి స్థితిలో మనందరం కూడా పరమ ఆనందంగా రేపు ఆ స్వామివారి యొక్క తీర్థాన్ని పుచ్చుకుందాం. ఇక్కడే ఇవాళ నేను అసలు పురాణ సమన్వయం చేయడానికి నాకేం సమయం సరిపోలేదు. సరిపోలేదంటే ఎంత ఉన్నా సరిపోదు అనుకోండి, అది వేరే విషయం. నీ మొహం వింటూనే ఉన్నాం కదా, నువ్వు చెప్పేది ఏమిటి అనకండి. కాబట్టి ఆ స్వామివారి యొక్క అనుగ్రహం, నేను ఆ పాదముల గురించి ఎందుకు మీకు మనవి చేస్తున్నానంటే, మనకి అందులోనే నాకు వెంకటేశ్వర సుప్రభాతం మొత్తం మీద నాకు అర్థం కానిది, నాకు చాలా పరమ అసహ్యకరం అనిపించేది ఒకే శ్లోకం. ఒకే ఒక శ్లోకాన్ని నేను చదవడానికి కూడా కొంచెం అసహ్యించుకుంటాను. అసలు ఈ శ్లోకం ఒకటి ఎందుకు రాశారనిపిస్తుంది. బహుశా తులసివనంలో గంజాయి మొక్క ఈ శ్లోకం. అది ఏమిటి నేను సభాముఖంగా చెప్పను. ఎందుకు చెప్పను అంటే అది వేరుగా ఆంతరంగికులతో చెప్పే శ్లోకమే కానీ మీ భక్తి నేను పాడు చేయకూడదు, అందుకని ఆ శ్లోకం గురించి నేను చెప్పను. చాలా ఆశ్చర్యకరమైన శ్లోకాలన్నీ అమృత భాండములు మిగిలిన శ్లోకాలు. ఆ ఒక్క శ్లోకం విషయంలో మినహాయింపు. ఇప్పటికీ నాకు ఆ శ్లోకం ఎందుకు రాశారో అర్థం కాదు. ఆ శ్లోకం చదవాలంటే నాకు అసహ్యం కూడా, ఏట్రా శ్లోకం అనిపిస్తుంది నాకు. అది ఎంత గొప్పదైనా అయి ఉండొచ్చు, నాకు ఎందుకో ఎన్ని కోణాల్లో విచారణ చేసినా అసలు అటువంటి శ్లోకం రాయకూడదనిపిస్తుంది ఆ శ్లోకాన్ని. సరే, దాన్ని పక్కన పెడితే ఒక శ్లోకం ఉంది. ప్రతి శ్లోకం అమృత గుళికే సుప్రభాతంలో. పార్థాయతృసదృశ సారథినత్వయైవ యౌ దర్శితౌ స్వచరణౌ శరణం ప్రజేతి భూయోపి మహ్యం హతౌ కరదర్శితౌ తే శ్రీవేంకటేశ చరణౌ శరణం ప్రపద్యే. ఈ శ్లోకం ఎక్కడ రాసి ఉంటుందో తెలుసా అండి మీకు? వెంకటాచలంలో తిరుపతి పట్టణంలో మీరు గోవిందరాజస్వామి వారి దర్శనానికి వెళ్ళినప్పుడు, గోవిందరాజస్వామి వారి దర్శనం చేసుకుని ఎడం పక్కకి వచ్చినప్పుడు ఆ పక్కన కృష్ణ పరమాత్మ ఇలా నందక ఖడ్గం పెట్టుకుని పద్మాసనం వేసి కూర్చుని ఉంటారు. అలా కూర్చున్నటువంటి కృష్ణ పరమాత్మ యొక్క ఆలయ రాజద్వారం మీద రాసి ఉంటుంది, పార్థాయతత్సదృశ సారథినత్వయైవ యౌ దర్శితౌ స్వచరణౌ శరణం ప్రజేతి. ఈశ్వర, పార్థుడు అనగా అర్జునుడికి నీవంత గొప్పవాడవని తెలుసా?
ఇది చాలా బుకాయింపుతో కూడినటువంటి శ్లోకం. ఇలాంటివి చాలా సమర్థత కలిగినటువంటి వాళ్ళు మాత్రమే రాయగలరు. ఇది ఎటువంటిదంటే, నాకు ఈ శ్లోకం చదివినప్పుడల్లా ఒక విషయం జ్ఞాపకం వస్తుంటుంది. కాళహస్తీశ్వర శతకంలో ధూర్జటి ఒక శ్లోకం, ఒక పద్యాన్ని రచించారు. పాలున్ బువ్వయు పెట్టెదన్ కుడువరా పాపన్న రాయన్న లే లెమ్మన్న అరటి పండ్లు కొనితే లేకున్నన్ ఒల్లనంటే తల్లిదండ్రులకుడట్లే తెచ్చి వాత్సల్య లక్ష్మీ లీలావచలంబులన్ కుడుపరా శ్రీకాళహస్తీశ్వరా అన్నాడు. శివ అనరా నీ పాపం పోతుంది అన్నారు. అంటే ధూర్జటి అన్నాడు, శివ అని నేనంటే నువ్వు పాపం తీసేస్తే నీ గొప్ప ఏమిటో, అలానో మేము మిగిలినవన్నీ అంటాం, నువ్వు శివ అని అనిపించుకో నాతో అన్నాడు. అదేమిటో అలా నేనెందుకు అనిపించుకోవాలి నీతోటి అంటే ఆయన ఉపమానం చెప్పాడు. పాపన్న ఓ పిల్లాడి పేరు, అంటే మహాపాపాత్ముడైతే తప్ప ఇలా తిరగబడ్డగా, అందుకే పాపన్న ఎంత మంచి పేరు ఎట్టాడో చూడండి, ఛందస్సుకు సరిపోయేటట్టు. ఆ పాపన్న అన్న పిల్లాడి దగ్గరికి వెళ్ళి తండ్రి మహాపండితుడు, పాపం ఎక్కడెక్కడో తిరిగి కష్టపడి ఇంటికి వచ్చాడు. ఇంటికొచ్చి భార్య అంది, ఏమండి వీడికి చూడండి ఇందాకటి నుంచి అన్నం పెడదామని ఎంత ప్రయత్నం చేస్తున్నానో, ఆ గిలక మోగించాను, ఏదో కథ చెప్పాను, కాకమ్మన్నాను, పిట్టమ్మన్నాను, పిల్లెమ్మన్నాను, ఇన్ని చెప్పాను, అటు పరిగెత్తాను ఇటు పరిగెత్తాను, వాడికి టీవీ చూపించాను, నేను నవ్వాను, వాడిని నవ్వించాను, అద్దం చూపించాను, బొమ్మలు చేశాను, చక్కగా నవ్వుతాడు. ఇలా ముద్ద పెట్టే వాళ్ళకి అని ఇలా మొహం తిప్పేస్తాడు. ఎలాగంటే వాడు నీరసపడిపోతాడేమో భయంగా ఉంది అంటాడు. అంటే తండ్రి ఎరా అన్నం ఎందుకు తినవు అంటాడు. అరటి పండుతో కలిపి పెడితే తింటానంటాడు. బయట హోర్న వాన, ఒరే ఇవాళ ఎలా తెస్తానరా అరటిపండు, బయట వాన, నాకు ముక్కు కారిపోతోంది, ఇవాళకి తినరా పెరుగన్నం అంటే అరటిపండు పెట్టి తింటేనే పెడితేనే తింటానంటాడు. ఏం చేస్తాడు పెద్ద ఆయన? గొడుగు కనపడకపోతే పైన గుడ్డ వేసుకుని కొట్టుకెళ్ళి మిగలముగ్గిన అరటిపళ్ళు నాలుగు అట్టుకొస్తే వాడు పెద్ద నవ్వు నవ్వి ఈ పెరుగన్నంతో కలిపి అమ్మ పెడుతుంటే వాడు గుటుక్కు గుటుక్కుని మింగుతుంటే, ఇంత కష్టపడి తెచ్చినటువంటి తండ్రి సావగొట్టేస్తాడా కొడుకునెరా అరటిపండు కాకపోతే తినవా అంటాడా? అమ్మయ్య తిన్నాడా వీడు, అమ్మయ్య తృప్తి మనకి వడ్డించైతే అంటే. ఏంటి వాడు తినడానికి ఇంత కష్టపడిన తండ్రి వాడు అరటిపండు ఉంటే కానీ తిననంటే మామూలు తండ్రే వెళ్ళి తీసుకొచ్చి పెడుతున్నాడే, మరి నువ్వు లోకానికి తండ్రివి నువ్వెందుకు అనిపించుకోవు, నాతో నీ నామం అందుకు నువ్వే అనిపించుకో అన్నాడు. దూర్జటి. అలా ఎంత గడుసరితనమో చూడండి. అలా సుప్రభాతంలో ఓ గడుసరి శ్లోకం ఉంది. పార్థాయతృశ సారథినత్వయైవ యౌదర్శితౌ స్వచరణౌ శరణం ప్రజేతి. అర్జునుడు సఖుడిగా చూశాడు కృష్ణుణ్ణి, భుజాల మీద చేతులేశాడు. ఓయ్ బావా అన్నాడు, పరిహాసాలాడాడు. ఏదో ఇద్దరూ కలిసి ఎంగిలి తిన్నారు. ఈయన తాగి ఆయనకి ఇచ్చాడు. ఇన్ని చేసిన తర్వాత కృష్ణ పరమాత్మని నా సారథిగా ఉండన్నాడు. డ్రైవర్ గొప్పవాడా, వెనక సీట్లో కూర్చున్నవాడు గొప్పవాడా? కారు ఎడుతున్నంతసేపు డ్రైవరే గొప్పవాడు కదండి. కారు ఎడుతున్నప్పుడు డ్రైవర్ అలర్ట్గా లేడనుకోండి, కారులో ట్రావెల్ చేసేటప్పుడు ఎంత ఆఫీసర్ అయినా డ్రైవర్ని తిట్టకూడదు.
అప్పుడు తిట్టారనుకోండి, పోతే పోయింది ఇద్దరం పోతామని వాడు అని సంకల్పం చేశాడా చాలా ప్రమాదం. అందుకని కారు నడుస్తున్నప్పుడు డ్రైవరే ఇంపార్టెంట్. కావాలంటే కారు నిలబెట్టేసిన తర్వాత వాడు ఎంతసేపట్లో మర్చిపోతాడో లెక్క కట్టుకు దెబ్బలాడాలంతే కదండి. అలా కాకుండా కారు ఎక్కే ముందు మీరు దెబ్బలాడాలంటే వాడికి మూడు చెడిపోయింది అనుకోండి, మీ వల్లే గుద్దేశాను అన్నాడు అనుకోండి, ఒక మాటతో పోయిందంతే. కాబట్టి మీరు ఏం చేయగలరు? డ్రైవర్గా పెట్టుకున్నాడు. ఇప్పుడు డ్రైవర్ పోస్ట్ పెద్దదా, లోపల కూర్చున్న వాడి పోస్ట్ పెద్దదా? గాండీవం పట్టుకున్నాడు కాబట్టి అర్జునుడు గొప్పవాడే. కానీ ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థోధనుర్ధర తత్ర శ్రీర్విజయో భూతి ధ్రువా నీతిర్మతిర్మమ. నీ జీవన రథానికి కృష్ణుడు సారథైతే అది విజయం. అందుకని పెట్టుకున్నాడు సారథిగా. కానీ బాహ్యంలో చూసినప్పుడు మరి లోపలున్న వాడికన్నా డ్రైవర్ తక్కువే కదా సారథి. తక్కువ పోస్టులో ఆయన్ని పెట్టి పెద్ద పోస్టులో ఈయన కూర్చున్నాడు లోపల రథి కింద. ఈ తప్పులు చేస్తే నువ్వేం చేశావు? పైగా ఈ తప్పులతో ఊరుకున్నాడా? తీరా కురుక్షేత్ర యుద్ధం వచ్చాక రథం దిగిపోయి మేనమామలను బంధువులను భావమరుదులను చూచి హృదయము ద్రవించి హే కృష్ణ అని వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంటే ఒక్కసారి గబగబా వచ్చి అయ్యయ్యో ఏడవకయ్యా అని చెప్పేసి అయ్యే వాసాంసి జీర్ణాని యథా విహాయ అని భీష్మంచ ద్రోణంచ జయద్రథంచ వీళ్ళందరినీ నేను ఎప్పుడో చంపోతల భాషను నిమిత్తమాత్రం భవ సవ్యసాచి అని నువ్వు ఇంత భగవద్గీత చెప్పి విశ్వరూపం చూపించి నీ పాదాలు చూపించి ఆయనకి భక్తి ఇచ్చి నీ మోహం పోయిందా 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 అని అడిగి కురుక్షేత్రంలో గెలిపించి అర్జునుడు గెలిచాడని రాజ్యం ఇచ్చావు. అలాగే నాకు కూడా నీ పాదాలు నువ్వే చూపించి నన్ను ఉద్ధరించేయి అన్నాడంతే. ఒక్క మాట ఎంత గడుసరితనంతో అడిగారో చూడండి ఆ శ్లోకంలో. అలా మీరు సోమవారం మొదలెట్టారు చదవడం. ఏమని? రోజు అక్కడ నిలబడి చేతులు కట్టుకుని పార్థాయ తత్సదృశ దినాత్మయైవ యౌదర్శితౌ స్వచరణౌ శరణం ప్రజేతి భూయోపి మహ్యమిహతౌ కరదర్శితౌ తే శ్రీవేంకటేశ చరణౌ శరణం ప్రపత్యే అన్నారు. బ్రహ్మ కడిగిన పాదము బ్రహ్మము తానిని పాదము అన్నారు. అక్కడతో ఊరుకున్నారా? లక్ష్మీ మహీత ధనురూప నిజానుభావ నీలాది దివ్య మహిషీకర పల్లవానాం ఆరుణ్య సంక్రమణ తక్కిల సాంద్ర రాగౌ శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపత్యే అన్నారు. స్వామిని ఇలా శేషతల్పం మీద పడుకుంటే మా అమ్మ లక్ష్మీదేవి వచ్చి చూసి శ్రవణం కీర్తనం విష్ణోహ స్మరణం పాదసేవనం వంద అర్చనం వందనం దాస్యం సఖ్యం ఆత్మనివేదనంలో అమ్మవారు ఎప్పుడూ కూడా పాద సంవాహనం చేస్తూ ఉంటుంది కాబట్టి కాళ్ళొత్తడానికి చూసి తానే భూదేవిగా తానే నీలాదేవిగా తానే లక్ష్మీదేవిగా అయిపోయి రెండు పాదములను అమ్మవారి యొక్క ఎర్రటి చేతులతో నల్లటి నీ కాళ్ళ మీద వేసి ఒత్తుతున్నప్పుడు అసలే ఎర్రటి చేతులు కలిగినటువంటి మా అమ్మ లక్ష్మీదేవి నల్లని నీ పాదముల మీద గట్టిగా ఒత్తుతున్నప్పుడు అమ్మవారి వేళ్ల మధ్యలోంచి వచ్చినటువంటి ఎర్రని కాంతులు నల్లనైన నీ శరీరం మీద పడి ప్రతిఫలిస్తుంటే నీలతో ఇద మధ్యస్థ విద్యుల్లేకే భువాస్వర అన్నట్టుగా ఎర్రని కాంతులతో మిరిసిపోతున్నట నల్లని నీ పాదములను నేను మనస్సులో శరణాగతి చేస్తున్నాను ఈశ్వరా, నన్ను ధరించని అడిగారు. అన్ని మాటలు మీరు శరణవు శరణం ప్రపద్యే, శరణవు శరణం ప్రపద్యే అంటే ఆయన అన్నాడు, ఒరే ఇన్ని మాటలు అడిగావు కదా, శుక్రవారం నాడు పొత్తొడుగులు తీసేసి చూపిస్తున్నాను పాదాలు, రా చూడు, నీ ఇష్టం చూసేసుకో, నీకు ఫలితం ఇచ్చేస్తానన్నాడు. ఇలా అన్నాక స్వామి I'm sorry, one hour permission, నాకేదో పని ఉంది అన్నారు అనుకోండి, నీ కర్మ అంటాడు. కాబట్టి ఏం చేయాలి? ఎన్ని పనులున్నా పక్కన పెట్టేసి రేపు మాత్రం మనం ఇక్కడికి వచ్చేయాలి. అది చిట్ట చివరి సారాంశం. దానితో పాటు పరమక్రమ శిక్షణతో మనం ప్రవర్తించవలసి ఉంటుంది. అంత వైభవోపేతమైనటువంటి పూర్వాభిషేక కార్యక్రమానికి మన కాకినాడ పట్టణం సన్నద్ధమై తరించబోయేటటువంటి రోజు రేపు సిద్ధంగా ఉంది. ఏడు రోజులలో నాకు తెలిసి యథార్థమునకు శుక్రవారమే మకుటాయమానమైన రోజు. అటువంటి రోజు రేపు సుప్రభాతం దగ్గర నుంచి మనం పొంగిపోయి దర్శనంలో పాల్గొందాం. ఇంకా ఎందుకురా నీ ఎరుపు గోవిందనామని చెప్పిస్తే సహస్రదీపాలంకార సేవలో పాల్గొంటామని మీరు ముచ్చట పడుతున్నారని నాకు తెలుసు. కాబట్టి ఒక్క పదకొండు మాటలు స్వామి నామాన్ని పలికి మనందరం సంతోషంగా సహస్రదీపాలంకార సేవ వైపుకి అడుగు వేద్దాం. అంటే చక్కగా వాల్మీకి మహర్షి సుందరకాండలో వర్ణించినట్టు పువ్వులన్నీ ఓ మాలలోకి ఎక్కించినట్టు కూర్చోండి కాసేపు, పర్వాలేదు. ఈ జనలోల గోవర్ధనోద్ధార దశరథనందన దశముఖమర్దన పక్షివాహన పాండవ ప్రియ గోవిందాహరి గోకులనందన మధుసూదన హరి వరాహ నరసింహ బలరామానుజ సీతానాయక శ్రిత పరిపాలక దరిద్రజన పోషక ఆపద్బాంధవ అనాథరక్షక శరణాగత వత్సల కరుణాసాగర శ్రీవత్సాంకిత శ్రీముద్రాంకిత ధరణీనాయక దినకర తేజ గోకులనందన పద్మావతీ ప్రియ ప్రసన్నమూర్తి అభయహస్త ప్రదర్శన లక్ష్మీవల్లభ గోకులనందన గరుడ వాహన హాథీరామప్రియ బ్రహ్మాండ రూప మంగళాశాసన పరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. కరచరణ కృతం వా కర్మ వాక్కాయజం వా శ్రవణనైనజం వా మానసం వాపరాధం విహితమ విహితం వా సర్వమేత్తక్షమస్వ శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.